అందరికీ నమస్తే, welcome back to our channel. Last వీడియోలో మహాభారతంలో కచుడు తన బ్రహ్మచారి నియమాన్ని మీరలేదు అని తెలుసుకున్నాం కదా. తరువాతి కథ. కచుడు శుక్రుడికి ప్రియ శిష్యుడు కావడమే గాక దేవయాని అభిమానాన్ని కూడా సంపాదించాడు. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులు అప్రమత్తమయ్యారు. వీడెలాగైనా శుక్రాచార్యుడి వద్దనున్న సంజీవని విద్య సంపాదిస్తాడేమోనని అనుమానించి అలాంటిది జరగకుండా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉన్నారు. ఒకనాడు కచుడు తన గురువుగారి పశువులను మేపుతూ ఉండగా రాక్షసులు అతని ముక్కలు ముక్కలుగా నరికి వాటిని కుక్కలకు ఆహారంగా వేశారు. సాయంత్రం కేవలం పశువులే ఇంటికి తిరిగి వచ్చాయి. కచుడు రాకపోయిన విషయాన్ని గమనించిన దేవయాని ఆందోళన చెంది తండ్రి వద్దకు వెళ్ళింది. సూర్యాస్తమయం అయింది. రాత్రి వ్రేల్చవలసిన తమ అగ్నిహోత్రాలు వ్రేలాయి. ఇంకా కచుడు ఇంటికి చేరలేదు. పశువులు మాత్రమే వచ్చాయి. కచుడికి ఏదైనా అపాయం సంభవించి ఉండొచ్చు. అతడు లేకుంటే నేను జీవించలేను అని ఏడ్చింది. చనిపోయి మాంసం ముద్దలుగా మారి కుక్కలకు ఆహారమైన కచుణ్ణి శుక్రాచార్యుడు సంజీవన విద్యను తిరిగి బతికించాడు. కచుడు నవ్వుతూ గురువుగారికి నమస్కరించాడు. ఇంటికి రావడం ఎందుకు ఆలస్యమైంది అని దేవయాని అడిగింది. తాను పశువులను మేపుతూ ఉన్నప్పుడు రాక్షసులు వచ్చి నన్ను చంపేశారు. మళ్ళీ ఎలా బతికానో తెలియదు అని చెప్పాడు. మరొకనాడు కచుడు దేవయాని కోసం పువ్వులను కోస్తూ ఉండగా రాక్షసులు అతడిపై పడి చంపేశారు. ఆ శరీరాన్ని ముద్దగా నూరి సముద్రంలో కలిపేశారు. ఎంతకాలమైనా కచుడు ఇంటికి రాకపోవడంతో దేవయాని ఆందోళన చెంది మళ్ళీ తండ్రి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. శుక్రాచార్యుడు తిరిగి సంజీవని విద్యతో కచుని సంజీవని చేశాడు. అతని నుంచి జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నాడు. శుక్రాచార్యుడు తిరిగి సంజీవని విద్యతో కచుణ్ణి సంజీవుని చేశాడు. అతని నుంచి జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నాడు. మూడోసారి కూడా కచుని రాక్షసులు చంపేశారు. ఈసారి అతడి శరీరాన్ని దహనం చేసి ఆ బూడిదను సారలో కలిపేసి తాగడానికి శుక్రాచార్యుడికి ఇచ్చారు. రాక్షసుల ఆచారం ప్రకారం సారాను గురువుగారికి ఎలాంటి అనుమానము రాకుండా అందజేసి తాగించారు. తాము ఎంతో తెలివిగా ప్రవర్తించామని రాక్షసులు సంతోషించారు. పశువులు యథాప్రకారం కచుడు లేకుండానే ఇంటికి వచ్చాయి. మళ్లీ దేవయాని తండ్రి వద్దకు వెళ్లి కచుడు రాని విషయం చెప్పి ఆందోళన చెందింది. శుక్రుడు కుమార్తెను ఓదార్చాడు. చనిపోయిన కచుణ్ణి నేను అనేకసార్లు బ్రతికించాను. రాక్షసులు ఎలాగైనా కచుణ్ణి చంపి తీరాలని నిశ్చయించినట్లు కనిపిస్తోంది. మరణం అనేది ప్రతి జీవికి సహజంగా సంభవించేదే. ఈ విషయంలో నీ వంటి బుద్ధిమంతురాలు చింతించడం తగదు. నీకు అందం, యవ్వనం ఉన్నాయి. నువ్వు ప్రజల పట్ల అనురాగం కలిగి నీ జీవితమంతా ఆనందంతో గడుపు. అంతేగాని విచారించొద్దు అన్నాడు శుక్రాచార్యుడు.
దేవయాని కచుణ్ణి గాఢంగా ప్రేమించింది. తండ్రి చెప్పిన ధర్మ పన్నాలు ఆమె ప్రియ వియోగ బాధను తొలగించలేకపోయాయి. కచుడు గుణవంతుడు, మనకు సేవలందించేందుకు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేవాడు. నేను అతన్ని గాఢంగా ప్రేమించాను. అతన్ని చంపినందుకు నాకు ఈ జీవితం భరింపలేనిదిగా మారింది. కాబట్టి నేను కూడా అతన్ని అనుసరిస్తాను అని తండ్రితో చెప్పి నిరసన వ్రతం చేపట్టింది. శుక్రాచార్యుడు తన కుమార్తె హృదయ విదార్థక స్థితి చూసి రాక్షసుల వ్యవహారంపై తీవ్ర ఆగ్రహం చెందాడు. ఇలాంటి బ్రహ్మహత్య చేసిన రాక్షసుల జీవితం చెడిపోతుందని భావించాడు. తరువాతి కథను నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.